హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Deodorant bottles ఖాళీ అయిపోయిన తర్వాత వాటిని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా చాలా చక్కటి reuse ఐడియాస్ని షేర్ చేస్తున్నానండి. అంతకుముందు కూడా ఈ డియోడ్రెంట్ బాటిల్స్ తోటి వీడియోని షేర్ చేశాను, చూడని వాళ్ళంటే తప్పకుండా ఒకసారి చెక్ చేసి చూడండి. ఐడియా నెంబర్ 1, చిన్నది కార్డ్బోర్డ్ పీస్ని స్క్వేర్గా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ థిక్నెస్ అవసరం లేదు. అలాగని మరి కొంచెం థిన్గా ఉండేది, పలుచగా ఉండేది తీసుకోకుండా కొంచెం థిక్గా ఉండేది తీసుకొని రెండు పీసెస్ని స్క్వేర్గా కట్ చేసుకోవాలి. అలాగే డియోడ్రెంట్ బాటిల్ని ఒకటి తీసుకోవాలండి. ఈ డియోడ్రెంట్ బాటిల్కి పైన అంటే క్యాప్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేసుకుని మిగిలిన బాటిల్కి ఈ కలర్ పేపర్ని స్టిక్ చేసుకోవాలి. ఒకవేళ కలర్ పేపర్ లేకపోయినట్లయితే వైట్ పేపర్ని కూడా స్టిక్ చేసుకోవచ్చు. నార్మల్ ఫెవికాల్తో అతికించుకుంటే సరిపోతుందండి. అలాగే ముందుగా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్ పీసెస్ కూడా కలర్ పేపర్ని గమ్ము పెట్టుకుని అతికించేసుకోవాలి. ఒక కార్డ్బోర్డ్ పీస్కి అలాగే డియోడ్రెంట్ బాటిల్కి అడుగు భాగంలో గమ్ అప్లై చేసుకుని వీడియోలో చూపించినట్లుగా అతికించుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని పైన క్యాప్ తీసుకుని ఆ క్యాప్ కూడా కలర్ పేపర్ని స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కార్డ్బోర్డ్కి వెనక వైపు కలర్ పేపర్ని కాకుండా వైట్ పేపర్ని అతికించుకున్నాను. తర్వాత మూతని గమ్ము పెట్టుకుని అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిని డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి బ్యాంగిల్స్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చక్కగా బ్యాంగిల్ స్టాండ్లా ఉపయోగపడుతుందండి. మనం సెపరేట్ సెపరేట్గా ఇలా రెడీ చేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకున్నట్లయితే మనకి బ్యాంగిల్స్ అనేవి పడిపోకుండా చక్కగా ఒక స్టాండ్లా ఉపయోగపడుతుంది అనమాట. కావలసినప్పుడు మూతను ఓపెన్ చేసుకుని బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా నిలబెట్టుకోవాలనుకుంటే ఇలా మనకి ప్లేస్ తక్కువ ఉండి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ లేకపోతే సెల్ఫ్లో కానీ ప్లేస్ తక్కువ ఉన్నట్లయితే ఇలా నిలబెట్టుకుని మనం స్టాండ్లా ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఇలా మనకి అడ్డంగా కావాలంటే అడ్డంగా, నిలువుగా కావాలంటే నిలువుగా పెట్టుకున్నట్లయితే మనకి కార్డ్బోర్డ్స్ ఏంటంటే స్టాండ్లా ఉపయోగపడతాయి అన్నమాట. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే బ్యాంగిల్స్ ఏంటంటే సేఫ్టీగా కూడా ఉంటాయి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి బయట షాప్లో బ్యాంగిల్ స్టాండ్స్ ఏ విధంగా అయితే అందంగా ఉంటాయో అదే విధంగా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఐడియా తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ 2, సాక్సులు కొన్నప్పుడు కానీ లేకపోతే ప్యాంటీస్ కొన్నప్పుడు కానీ ఇలాంటి కవర్స్ వస్తుంటాయి కదండి. వీటికి పైన హ్యాంగర్లా ఉంటుంది, చిన్నది ఉంటుందన్నమాట. దీన్ని చక్కగా మనం reuse చేసుకోవచ్చు. ఇలా నేను విరిగిన స్కేల్ని ఒకటి తీసుకున్నానండి. స్కేల్ ప్లేస్లో చెక్క పుల్లలు అలాంటివి ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి తీసుకోవాలన్నమాట. ముందుగా చిన్న ప్లాస్టర్ టేప్ పెట్టుకుని ఈ రెండింటిని కలుపుకుని జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం లావుగా ఉండే ప్లాస్టర్ టేప్ని కానీ సన్నగా ఉండేదైనా కూడా తీసుకోవచ్చు. అయితే కొంచెం ఎక్స్ట్రా స్ట్రాంగ్నెస్ కోసం నేను చుట్టూరు కూడా కొంచెం ఎక్కువ చుట్లనే వేసుకుని మొత్తం కూడా కవర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకున్నట్లయితే మనకి చక్కగా ఒక హ్యాంగర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా వచ్చిన చిన్న హ్యాంగర్నైనా కూడా ఇలా రెడీ చేసుకున్నట్లయితే మనకి చక్కగా కబోర్డ్లో బట్టలు పెట్టుకోవడానికి కానీ లేదంటే బయట బట్టలు ఆరేసుకున్నప్పుడు షర్ట్లు, కుర్తాలు ఇలాంటివి ఆరబెట్టుకోవడానికైనా కూడా ఉపయోగపడతాయి. ఇదే విధంగా కబోర్డ్లో కూడా షర్ట్ని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, రాముల వారి పట్టాభిషేకం ఫోటో, అంటే లామినేషన్ ఫొటోస్ ఉంటాయి కదండి, అలాంటిది ఉందన్నమాట మా ఇంట్లో. ఇలానే యూజ్ చేస్తే ఏంటంటే పువ్వులు పెట్టుకోవడానికి కానీ అలాగే బెండ్ అయిపోతూ ఉందన్నమాట. దానికోసం ఏంటంటే ఇంట్లోనే నేను లామినేషన్ చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. దీనికోసం థిక్గా ఉండే కార్డ్బోర్డ్ని తీసుకోవాలి. మనకి ఫోటో ఎంతైతే ఉందో అంత కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. కార్డ్బోర్డ్కి ఫెవికాల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తర్వాత దానిపైన ఫోటోను పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇది కొంచెం ఆరడానికి టైం పడుతుంది కాబట్టి దీనిపైన బరువైనది ఏదైనా కూడా పెట్టుకుని డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకున్నట్లయితే బాగా స్టిక్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకొంచెం సెక్యూర్డ్గా ఉండడం కోసం నేను చుట్టూరు కూడా ఈ విధంగా ప్లాస్టర్ టేప్ పెట్టుకుని అతికిచ్చేసుకున్నాను. తర్వాత ఫైల్ని ఒకటి తీసుకున్నానండి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. లేదంటే శారీలో వచ్చే కవర్నైనా కూడా పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న కవర్ అంతా కూడా మడత పెట్టుకుని ప్లాస్టర్ టేప్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా కవర్ని వేసుకున్నట్లయితే కొద్దిగా వాటర్ పడినా కూడా ఫోటో అనేది పాడైపోకుండా ఉంటుందన్నమాట. సేమ్ ఇది మనకి బయట మార్కెట్లో లామినేషన్ చేసినట్లుగా ఉండాలంటే మన ఇంట్లో ఉండే కలర్ టేప్స్ ఉంటాయి కదండి, కరెంటుకి వాడే ఉంటాయి, లేదంటే ఇలాంటి గ్లిటర్ టేప్స్ ఏవైనా ఉంటే కనుక అవి వేసేసుకున్నట్లయితే యాజ్ it is మనకి షాప్లో కొన్నట్టే ఉంటుందండి. చూసారు కదా, పూజా మందిరంలో పెట్టుకుంటే ఎంత చక్కగా ఉందో. ఇలాంటి దేవుడి ఫోటోలు కనుక అంటే క్యాలెండర్స్లో వచ్చినవి కానీ లేకపోతే ఇలాంటి లామినేషన్ ఫొటోస్ ఉంటే కనుక వాటిని చక్కగా మనం స్ట్రాంగ్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదండి, అంత ఖర్చు పెట్టి మనం కొనాల్సిన పని లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 4, కర్చీఫ్ని తీసుకుని వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టుకుని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకి ప్యాంటీస్ కానీ లేకపోతే సాక్సెస్ కానీ ఇలాంటి కవర్లు వస్తుంటాయి కదండి, ఆ కవర్స్లో వీటిని చక్కగా పెట్టుకున్నట్లయితే ఒక ఆర్గనైజర్లో ఉపయోగపడుతుంది అనమాట. కర్చీఫ్స్ ఏంటంటే ఫోల్డింగ్స్ ఊడిపోవడం అటు ఇటు మనకి మిస్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మిస్ అవ్వకుండా చక్కగా ఒక ప్లేస్లో స్టేబుల్గా ఉంటాయి. చిన్న హ్యాంగర్ కూడా ఉంది కాబట్టి ఒకవేళ కబోర్డ్లో హ్యాంగ్ చేసుకోవాలంటే హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే సెల్ఫ్లో అయినా కూడా డైరెక్ట్గా అలా పెట్టుకున్నట్లయితే నీట్గా కనిపిస్తూ ఒక ఆర్గనైజర్లో ఉపయోగపడతాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 5, సాక్స్లు ఉంటాయి కదండి. ఈ సాక్స్లు ఏంటంటే ఈ పేరు మనకి ఉతికిన తర్వాత కబోర్డ్లో అలాగే పెట్టేసినట్లయితే బట్టల్లో కలిసిపోవడము, ఒకటి కనిపిస్తుంటుంది ఒకటి కనిపించకుండా ఉంటుంది. స్కూల్ అయినా కానీ లేకపోతే నార్మల్ సాక్స్లైనా కానీ ఈ విధంగా మీరు మడత పెట్టుకున్నట్లయితే అస్సలు మిస్ అవ్వకుండా రెండు కూడా ఒకే ప్లేస్లో ఉంటాయి. ముందుగా ఒక సాక్స్ని తీసుకుని దగ్గరికి చుట్టుకోవాలన్నమాట. కొద్దిగా గ్యాప్ ఉంచుకున్న తర్వాత రెండో సాక్స్ని దానిపైన వేసుకుని మళ్ళీ రోల్ చేసుకోవాలి. చివరన మనకి ఎలాస్టిక్లా ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా చుట్టుకున్న రోల్ మొత్తానికి పెట్టేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా సాక్స్లు అనేవి చిన్న ఫోల్డింగ్లో రెడీ అయిపోతుందన్నమాట. మనకి ప్లేస్ కూడా తక్కువ పడుతుంది. ఎలా మనకి కదిపినా కూడా రెండు సాక్స్లు ఒకే ప్లేస్లో ఉంటాయి, ఈజీగా మనకి తీసుకోవడానికి బాగుంటుంది. ఐడియా నెంబర్ 6, పాతవి లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటికి హ్యాండిల్ ఊడిపోయినా లేదంటే చిరిగినా కానీ జిప్ ఖరాబ్ అయినా మనకి మరలా యూజ్ చేసుకోవడానికి పనికి రాకపోయినట్లయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్ కానీ లేదంటే సైడ్స్ని కానీ వీడియోలో చూపించినట్లుగా మధ్యలో ఒక బాక్స్ షేప్ వచ్చేటట్లుగా చుట్టూరు కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అవుతుందండి. అలాగే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ని ఏదో ఒకటి తీసుకుని బ్యాగ్ లోపల కవర్ని పెట్టుకుని ముందుగా పైన వైపు స్టాప్లర్ తోటి పిన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత చుట్టూరు కూడా గమ్ము పెట్టుకుని అతికించుకుంటే సరిపోతుందండి. రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. దీని లోపల ఏం పెట్టుకున్నా ఈ ట్రాన్స్పరెంట్ కవర్లోంచి మనకి ఈజీగా కనిపిస్తుంది అనమాట. దీంట్లో మనకి నచ్చినవి ఏదైనా కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ కానీ లెగ్గిన్స్ కానీ చున్నీలు కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే బ్లౌజెస్ని పెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఏం బ్లౌజెస్ ఉన్నాయి అనేసి మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. మనకు కావాల్సిన బ్లౌజ్ని చక్కగా తీసుకోవచ్చు. బీరువాలో పెట్టుకున్నా లేదంటే బయట సెల్ఫ్లో పెట్టుకున్నా చాలా చక్కగా ఉంటుంది. ఇలాంటి ఆర్గనైజర్స్ ఆన్లైన్లో చాలా కాస్ట్ ఉంటున్నాయండి. అనవసరంగా మనకి వేస్ట్గా ఇలాంటివి పాడేసుకుని అవి కొనాల్సిన అవసరం లేకుండా చక్కగా మనం వీటినే యూజ్ చేసుకుని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోలోని ఐడియాస్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thank you for watching.